ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు అందరి దృష్టి ఆయనపైనే. పోటీ చేసే స్థానాలతో సంబంధం లేకుండా రాజకీయ పక్షాలతో పాటు ప్రజలను, వివిధ వర్గాల అందరినీ కూడా తన వైపు తిప్పుకునేలా చేశారు Pawan Kalyan. మరి ఈసారి ఎన్నికల్లో Janasena పార్టీ ప్రభావం కావచ్చు, లేకపోతే కూటమికి సంబంధించి ప్రజలకు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారో Pawan Kalyan గారు మాట్లాడడానికి మనతో పాటున్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
భారతదేశం అంతా కూడా అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గత 5 ఏళ్లుగా దారుణాలు, దోపిడీలు, లేకపోతే దౌర్జన్యాలు, ప్రశ్నించేటటువంటి గొంతుకలను అణచివేసేటువంటి తత్వం. ఎలా చూడాలి? ఇలాంటి పరిస్థితి నుంచి రాష్ట్ర ప్రజలకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
అంటే కనీసం హక్కు ఉంటాయి కదా, మనం ఏదన్నా తప్పు జరిగినప్పుడు నోరిప్పడం, లేదంటే మనం నచ్చలేని చెప్పడం, అభిప్రాయాన్ని బలంగా చెప్పడం, ఇవన్నీ వీళ్ళు చెప్పకూడదు అనే ఒక భయభ్రాంతుల్లో పెట్టారు. బేసిక్గా అది నాకు వ్యక్తిగతంగా నచ్చదు. అంటే మక్కల్ని భయభ్రాంతుల్లో పెట్టడం అది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అనిపిస్తుంది. ఇది నాకు చిన్నప్పటి నుంచి ఉన్నది. అట్లాంటిది ఒక స్వయాన ఒక రూలింగ్ గవర్నమెంట్ ఈ స్థాయికి అందరిని ఇబ్బంది పెట్టడం, దీన్ని తీసేయాలి తప్పదు. It's not good for democracy.
అంటే ఈ పరిస్థితులే తెలుగుదేశం పార్టీతో పొత్తు కావచ్చు, లేదా కూటమిగా జతకట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనుకోవచ్చా? ఈ గవర్నమెంట్ సంబంధించి దించేయాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, ఏ అంశం దగ్గర మీరు దాన్ని గట్టిగా ఆ ఆలోచన దిశగా ఆలోచన చేశారు?
అంతే కదండి, ఎవరైనా మనకి పొలిటికల్ పార్టీస్ ఉంది టు have a debate. అసలు ప్రత్యర్థి పార్టీలు ఉండకూడదు అని అనుకుంటే అట్లా, that's antithesis of democracy. So అలాంటివన్నీ ఉన్నప్పుడు మనం వీటికి మినిమం కామన్ ప్రోగ్రామ్ కింద ఖచ్చితంగా కలుస్తాం. ఇవన్నీ మేము దాంట్లో భాగంగానే జరిగింది. పర్టికులర్ ముఖ్యమంత్రి నేపథ్యం వాళ్ళు హింసని నమ్ముతారు ఎక్కువ. వాళ్ళు హింసని ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటించాలి. భయపెట్టేయడాలు ఫస్ట్ హింస స్థాయిలు పెరుగుతూ ఉంటుంది. ఒకటి మానసికం, ఆ తర్వాత ఇంకొంచెం ఫిజికల్గా దగ్గరకు వచ్చి బెదిరించడం, మూడోది దాడులు చేయటం, ఇంకా దాంట్లో ఇంకా వేరియేషన్స్. మాట చెప్పేటప్పుడు పరిస్థితులకి ఎవరికి మనకి అంటే మాట చెప్పే పరిస్థితి కూడా లేదు, అభిప్రాయం చెప్పే పరిస్థితి కూడా లేని కాడికి అది ఫస్ట్ అది మానసికంగా, పైగా ఇంట్లో వాళ్ళ మీద తిట్టడాలు. ఇదేంటంటే వీళ్ళు వచ్చే విధానమే ఒక మానసికంగా అందరినీ భయపెట్టడం ఫస్ట్. అంటే మీరు మాతో పెట్టుకుంటే భౌతిక దాడులు పక్కన పెట్టండి, ముందు మానసికంగా అందరినీ ఆ పీడించే ఆలోచన విధానం ప్రాథమికం అనుకో.
ఇప్పుడు మూడు పార్టీలు కూటమిగా ఏర్పడింది కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఒక కనీస ఉమ్మడి ఎజెండా ఏమైనా ఉందా?
ఆర్థిక పరంగా భద్రతా పరంగా, ప్రాథమిక హక్కుల పరంగా అందరికీ ముందు అది కల్పించబడాలి. ఇది కూటమి తాలూకు ప్రధానమైన ఎజెండా ఏంటంటే ఫస్ట్ ఆర్థిక భద్రత, సామాజిక భద్రత, వీటి తర్వాత అభివృద్ధి. ముందు ప్రాథమిక హక్కుల్ని మనం కాపాడుకొని భద్రత ఇవ్వగలిగితే మిగతా అన్ని కంటిన్యూ అవుతుంది ఈజీగా చేయొచ్చు. ముందు ఇవే లేనప్పుడు వాటికి ఎక్కడ వెళ్తాం? సో అందుకే
రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా ఒక రాజధాని అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. ఈ రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతులు 1600 రోజుల పైగా వాళ్ళ ఆందోళన చేస్తున్నారు. ఇప్పుడు వారి భవిష్యత్తుకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఈ అమరావతి నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
దీనికి అంటే రాజ్య అవసరాల కోసం ప్రభుత్వం అడిగినప్పుడు భూములు స్వచ్ఛందంగా ఇచ్చారు అమరావతికి. కోర్స్ వాళ్ళకి నచ్చిన కాంపెన్సేషన్, కాంప్లిమెంట్ చేసే కాంపెన్సేషన్ ఇచ్చింది. Governance is continuity of, ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూటీ ఆఫ్ గవర్నెన్స్ ఉండాలి తప్ప అంతకుముందు ఇచ్చిన మేము క్యాన్సిల్ చేస్తాం, లేదంటే ఆనర్ చేయం, ఖాతరు చేయం అంటే మరి ఇచ్చిన రైతులు ఏమైపోవాలి? అందుకని పాపం వారి ప్రాథమిక హక్కులు ఉల్లంఘన అనిపించింది. వారి భూములకి వారు కాపాడుకోవాలి, వారి భవిష్యత్తును వారు కాపాడాలి. వారి మీద నిరసన తెలిపినప్పుడు దాడులు ఇవన్నీ బాధ కలిగించినాయి. సో Janasena వారికి పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ నాకు అలా విక్టిమ్స్కి, భూమి కోల్పోయిన వ్యక్తులకి ఎప్పుడూ నేను నా మనసు చలిస్తాను. సో అదొక ముఖ్య కారణం నేను వారికి మద్దతు తెలపడానికి. మనకు మంచి రాజధాని కావాలి. పోస్ట్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ కోల్పోయిన తర్వాత ఖచ్చితంగా బలం మంచి రాజధాని ఉండాలి. రాజధాని ఒక అభివృద్ధికి చాలా కీలకం. అంటే చాలా మొత్తం అన్ని యాక్టివిటీస్ దాని చుట్టూ కేంద్రీకృతం అయ్యాయి. గ్రోత్ ఇంజిన్ అంటుంది దాన్ని, క్యాపిటల్ is growth engine. అన్నీ కేంద్రీకృతం అంటే అన్నీ ఒకటే జరగాలి. జ్యుడిషియల్ కానీ, ఆర్థిక, లా, ఎగ్జిక్యూటివ్ పవర్స్ అన్నీ ఒక చోట ఉంటే ఈజీగా ఉంటుంది, అందరికీ తేలిగ్గా ఉంటుంది రావడానికి. అలాంటి అవకాశాలని తీసేశారు కాబట్టి తిరిగి మనం తెప్పించుకోవాలి. ఖచ్చితంగా మిగతా సిటీస్ అన్నీ డెవలప్ అవ్వాలి. వాటిని వికేంద్రీకరణ పేరుతోటి ప్రతి చోట విసిరేస్తే అది సరైన సంకేతం, అంటే సరైన పరిష్కారం కాదు.
చాలా ప్రజల్ని ఒక ఆందోళన గురి చేస్తున్న అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. చాలా బలంగా కూడా మీరు దాని గురించి చెబుతున్నారు. అంటే రాజముద్ర స్థానంలో ముఖ్యమంత్రి బొమ్మ వేసుకోవడం పైన చాలా విమర్శలు కావచ్చు, ఒక ఆందోళన అయితే వస్తుంది పబ్లిక్లో.
నో వన్ అది ఎవరికి
ప్లస్ చట్టంలోని అంశాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కదా.
వ్యక్తిని దాటి ఉంటుంది కదా ప్రజాస్వామ్యం. అందుకే రాజముద్రలు ఎందుకు పెడతాం? వ్యక్తి ఇచ్చేది కాదు, మనకి మనం ఇచ్చుకున్నాం. బేసిక్ వీళ్ళకి అర్థం కాని ఏంటంటే ప్రజలు ప్రజల కోసం ఇచ్చుకున్నది ప్రజాస్వామ్యం, ఒక వ్యక్తి వచ్చి ఇవ్వలేదు ప్రజాస్వామ్యం. ప్రజలు పోరాడి ప్రజలు తెచ్చుకున్న ప్రజాస్వామ్యం, వాళ్ళకి ఇవ్వబడ్డ స్వాతంత్రం, వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్న హక్కులు. దీంట్లో పాలకులకు సంబంధం ఏముంది? పాలకులు ఎవరు? పాలకులు వస్తారు, వెళ్ళిపోతారు. మనకి నరేంద్ర మోడీ గారు is the most powerful prime minister in world, leader, world leader. ఇండియాని 10వ స్థానం నుంచి 5వ స్థానానికి తీసుకొచ్చిన వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా ఆ రాజముద్రను తీసేసి ఆయన ఫోటో వేసుకోలేదు కదా. అంటే అది బేసిక్ కామన్ సెన్స్, అది అసలు ఎవరిని చెయ్యం. అది ఆ హద్దురాళ్ళల్లో అతని బొమ్మ, పట్టా పుస్తకాల్లో అతని బొమ్మ. నేను కూడా తిరుపతికి వెళ్తే వాళ్ళు బేసిక్గా వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడి బొమ్మ ఉంటుంది, అది కూడా తీసేసి ఈయన బొమ్మ పెట్టుకున్నాడు. కేంద్ర ప్రభుత్వం పంపించిన ముసాయిదాలో ఎగ్జిక్యూటివ్ అనేది పర్టికులర్ పారాగ్రాఫ్లో ఎగ్జిక్యూటివ్, గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ ఉండాలి ఈ పర్టికులర్ ఇది సాల్వ్ చేయడానికి, ఇష్యూ సాల్వ్ చేయడానికి అంటే ఈయనేమో ఎనీ పర్సన్ అని పెట్టారు. వాళ్ళకి ఇష్టమైన నచ్చిన వ్యక్తిని పెట్టుకుంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు ఎలా చేసుకుంటారో తెలియదు. నా ఆస్తి పత్రం మీద నీ హక్కు ఏంటి? నా ఆస్తి సరిహద్దుల మీద నీ ముఖంతో ఉన్న రాళ్ళు ఏంటి? ఈ టీటీడీ మన స్వామివారి ఆస్తుల మీద నీ ఫోటోలు ఏంటి? ఇళ్ల పట్టాల మీద. పాలకుల తాలూకు మైండ్ సరిగ్గా లేకపోతే, వాడు వంకరగా ఆలోచించేవాడు ఉంటే ఎన్ని గొప్ప చట్టాలున్నా నిష్ప్రయోజనం అంబేద్కర్ గారు చెప్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భక్తుల్ని ఇబ్బంది పెట్టే విధంగా, భక్తుల మనోభావాలను గాయపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే రాష్ట్రంలో హిందూ దేవాలయాలపైన దాడులు, ప్రధానంగా రామతీర్థంలో రాముని తల తీసేసిన, అంటే ముఖ్యమంత్రి మీద గులకరాయి విసిన వాళ్ళనైతే 2 రోజులు పట్టుకుంటున్నారు పోలీసులు. ఇప్పటికి కూడా ఆ దేవాలయం మీద దాడుల విషయంలో ఆ పాల్పడిన నిందితుల్ని ఇప్పటికి కూడా పట్టుకొని శిక్షించలేని పరిస్థితి.
అసలు ఒకళ్ళు కష్టపడి ఒక ఉండిలో కొంత డబ్బు వేశారు, నాకు ఇది నచ్చింది, నమ్మాను, ఉండిలో వేశారు. ధర్మకర్త బాధ్యత ఏంటి? దానికి ఏ ధర్మం కోసం అయితే దానికి ఇవ్వబడిందో దానికి ఇవ్వాలి. వీళ్ళు తీసుకొని దాని మీద మనీ మేకింగ్ ప్రాసెస్ చేశారు. 50 సంవత్సరాలు ఇంకా పనిచేస్తే ఆ సత్రాలను కూడా కూల్చేసి కొత్త నిర్మాణాలు, అవన్నీ డబ్బులు ఎక్కడికి? అన్నీ మనకి హుండీలు వేసిన డబ్బులు అవన్నీ భగవంతుడికి అర్పించిన కానుకల నుంచి వచ్చిన డబ్బు. ఒక దర్శనం జరగాలి అంటే సగటు మనిషికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. నేను చాలా ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా తిరుమలకి ఎందుకు వెళ్ళానంటే నా వల్ల ఒక 25 మంది ఇబ్బంది పడతారు కనీసం నా ప్రయారిటీ వాళ్ళందరూ నేను వెళ్ళడానికి ఆలోచిస్తాను 10 సార్లు. అలాంటిది వీళ్ళు అసలు బాధ్యతారాహిత్యంతో కూర్చొని లెటర్లు ఇచ్చేసి డబ్బులు పెట్టేసి VIP దర్శనాలు చేసి సగటు మనిషికి ఈవెన్ ఓన్ తిరుపతిలో ఎవ్రీ సెకండ్ రెండో మంగళవారం స్థానికంగా ఉండే తిరుపతి ప్రజలకి అవకాశం ఉంటుంది వెళ్ళటానికి, అది తీసేశారు. కమర్షియల్ దృక్పథంతో చూస్తున్నారు కానీ భక్తి దృక్పథంతో చూడాలి, ఆధ్యాత్మిక దృక్పథంతో చూడాలి. 200 పైచిలకు హిందూ దేవతల్ని అపవిత్రం చేసే విధంగా సంఘటనలు జరిగినాయి. రామతీర్థంలో రాముల వారి విగ్రహం తల నరికేశారు. రామతీర్థం విషయంలో ఖచ్చితంగా వీళ్ళు శిక్షించాల్సిన, దోషులను పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఖచ్చితంగా చాలా అది ఒకటి మెథాడికల్గా చేశారు, అది చాలా ప్లాన్డ్గా చేశారు. అంటే అంత క్లియర్ కట్, దాన్ని అంటే లేజర్ కట్ తోటి కట్ చేయాలి అంటే చాలా పరికరాలు తీసుకెళ్ళాలి. ఏదో మొండికి వెళ్ళిపోయి కోపంతో గొడ్డలతో కొట్టినట్టు కాదు, చాలా క్లీన్గా కట్ చేశారు. అంటే అది ప్యూర్ సాబిటేజ్, అది కావాలని గొడవలు సృష్టించాలి, దీనివల్ల గొడవలు జరగాలని ఆలోచించుకొని చేసింది అది. అలాంటి వాళ్ళని పట్టుకోకపోవడం చాలా చాలా అనుమానాలకి తావిస్తుంది.
ఆ మహిళా సమాజాన్ని ఇబ్బంది పెట్టినట్టు పరిస్థితి కనిపిస్తుంది కదా. సీఎం ఇంటి సమీపంలోనే హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే ఆ రైల్వే స్టేషన్లో జరిగినటువంటి అత్యాచారానికి సంబంధించి కానీ వాటికంటే కూడా ఆ సమయంలో ఆ పాలకులు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఒక లైటర్ వేలోకి వెళ్ళిపోయింది కదా ఆ ఇష్యూస్ అన్నీ కూడా.
మన ఇంట్లో ఆడబిడ్డలను తిడితేనే తప్పు, మనకి ఆ సమాజం అన్యాయం అయిపోయినట్టు. వాళ్ళు ఎవరిని తిట్టినా పర్లా. ఇది వాళ్ళకి ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఒక కనీసం ప్రెస్ మీట్ పెట్టారు. భర్త కళ్ళెదుటే భార్య మానాన్ని భంగం చేస్తే ఒకటి రెండు మానభంగాలు జరగకుండా ఎందుకుంటే అంత ఇన్సెన్సిటివ్గా తయారయ్యారు వీళ్ళు. నిర్భయ ఇన్సిడెంట్ ఒకటే, మరి ఒక సంఘటన కలిచేసింది. ఆ దృష్టి వీళ్ళకి లేదు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ అధికారాన్ని హోల్డ్ చేయడానికి భయపెట్టడాలు తప్ప ఇంకొక మనిషి కష్టాలు, ఇంకొక మనిషి ప్రాథమిక హక్కులు, ఇంకో మనిషికి మానమర్యాదలు ఉంటాయి. ఈ మాట అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ కళ్ళెదుట అంత ఘోరం జరిగితే వాళ్ళు మహిళా మంత్రులకే సెన్సిటివిటీ లేనప్పుడు ఇంకా వాళ్ళు ఎందుకు పోయిందంటే అతను అపీజ్ చేయడానికి. అంటే అతను ఏ స్థాయిలో ఆడబిడ్డలు అంటే గౌరవం ఉంటుందో మనం ఊహించుకోవచ్చు.
రాజకీయాలు అయినా కూడా సిద్ధాంతాల పరంగా, విధానాల పరంగా జరుగుతాయి జనరల్గా. కానీ పూర్తిగా వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత జీవితాలకు చొరబడి మాట్లాడడం, చివరికి ఆ చెల్లెలి జీవితాన్ని కూడా ఆ విధంగా మాట్లాడించినటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు లేదు కదా. అసలు ఇది ఎలాంటి విపరీత పరిణామాలకు దారితీసేటువంటి ప్రమాదం ఉంది.
పాలసీ విధానాలు దాటి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పాలసీ విభేదాలు ఉండొచ్చు, లేదంటే పార్టీపరమైన విభేదాలు ఉండొచ్చు, వ్యక్తిపరమైన, కానీ దానికి ఎక్కడ గీతలు గీస్తాం. మహాభారతం నుంచి తీసుకుంటే నేను ఈ టైంలో ఈ అస్త్రాలు వాడకూడదు. ఫస్ట్ యుద్ధం నీతి ఒకటి ఉంటుంది, ఈ అస్త్రాలు వాడను, ఈ అస్త్రాలు మేము వాడం, రాత్రుల పూట యుద్ధం చేయం.
అవును, ఇద్దరు.
ఇజ్రాయెల్ను మన హమాస్ పలస్తీనా దాంట్లో వాళ్ళు చాలా స్పష్టత ఉంది, మేము ఈ పర్టికులర్ వెపన్స్ వాడం, మన నాటో ఒప్పందం ప్రకారం కొన్ని కెమికల్ వెపన్స్ వాడం. జాలి దయాలని యుద్ధంలో కూడా కొన్ని నియమాలు కంపల్సరీగా పాటించే తీరాలి ఖచ్చితంగా.
వీళ్ళకి ఆ ఫండమెంటల్స్ వీళ్ళు పట్టించుకోలేరు. ఎందుకంటే వీళ్ళకి తెలిసింది ఒకటే, మాట్లాడతాం, చేస్తాం, ఏదో మీరు బానిసలో ఉండండి, లేదంటే అన్ని రకాలుగా మేము ఎదురుదాడి చేస్తాం. సొంత చెల్లినే, కుటుంబాన్నే అతను బజారుకి ఇచ్చినవాడు. ఇంకా ఒక మాజీ ముఖ్యమంత్రి జీవితాన్ని, ఒక వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, మిగతా నాయకుల జీవితాన్ని కావచ్చు, ఇంట్లో నేను కూడా కావచ్చు, వాళ్ళకి బేసిక్ గౌరవం లేదు వాళ్ళకి సమాజం మీద.
అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో రైతుల ఆత్మహత్యలు విపరీతంగా జరుగుతున్నాయి. రైతులకు సంబంధించి వాళ్ళ పంటలు సాగు చేసేందుకు కూడా కనీస సహకారం కూడా ప్రభుత్వం నుంచి అందనటువంటి పరిస్థితి. మీరు ఇటీవల ప్రస్తావిస్తున్నారు, కనీసం సాగునీటి కాలువల పూడికలు కూడా తీయలేనటువంటి ప్రభుత్వం అని. కౌలు రైతుల ఆత్మహత్యలకు సంబంధించి ప్రభుత్వం ఆదుకోకపోతే మీరు సొంతంగా డబ్బులు వారికి వాళ్ళ కుటుంబాలకు కొంత ఊతమేయాల్సిన పరిస్థితి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి భరోసా కల్పించబోతున్నారు?
నువ్వు 40,000 కోట్ల రూపాయలకి నువ్వు ఇసుకకి సెంట్రలైజ్ చేసి ఒక స్కీమ్ ఆలోచించే బ్రెయిన్ ఉన్నప్పుడు నువ్వు రైతుకు కూడా ఆలోచించగలవు అట్లా. అలాంటిది నువ్వు ఎక్స్ట్రా ఇవ్వకపోగా ఆల్రెడీ ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్, ధరల స్థిరీకరణ నిధి ఉంది, దానిని మీరు వాడలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్ళా. ఇంకా మీరు చేసినా చేయకపోయినా కనీసం మంచిగా మాట్లాడలేరా, ఓదార్చలేరా? కూర్చోబెట్టి మొలకలు వచ్చిన బియ్యం కంటే మొలకలు రాక ఏం చేస్తే వర్షం వస్తుంది, ఇలాంటి తృణీకార భావంతో మాట్లాడే మాటలు, సంస్కారహీనతతో మాట్లాడే మాటలు, గోదాం సంచులు ఇవ్వలేని రైతు భరోసా కేంద్రాలు, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వాలు, ఇన్ని అంటే అసలు బేసిక్గా నువ్వు కమ్యూనికేషన్ కదా కీ. మరి అలాంటప్పుడు క్లాస్ వార్ అనే పదం మాట్లాడుకో. నువ్వు బేసిక్ రైతు, కార్మికుడు, వీళ్ళు కొట్టిందే సంక్షేమ కార్మికులు, మన సంక్షేమ, మన భవన నిర్మాణ సంక్షేమ నిధి కొట్టారు.
అవును, మొదటి దెబ్బలు
అలాంటిది రైతు ఆ కష్టాలు నువ్వు అర్థం చేసుకొని కాడికి మనం నాలాంటి ఏమనిపిస్తుంది అంటే అట్లీస్ట్ నేను అన్నం తినడం నాకు గుర్తు వస్తుంది, గిల్ట్ వచ్చేస్తుంది బేసిక్గా నాకు, ఏదైనా చేద్దాం చేద్దాం అనిపిస్తుంది. ఒక వ్యక్తి చేయగలిగినప్పుడు ఇన్ని లక్షల కోట్లున్న వ్యవస్థ ఎందుకు చేయలేదు?
ఎస్,
అది నా మౌలికమైన నా ప్రశ్న ప్రభుత్వానికి. మానవతా దృక్పథంతో ఉన్న ప్రభుత్వం ఉండాలి. విను ఫస్ట్, అన్నిటికీ నేను పరిష్కారాల మార్గం దొరకవు, కానీ వింటే దొరుకుతాయి పరిష్కార మార్గం.
ఆ వాలంటరీ వ్యవస్థ మీద ఒక అగ్రెసివ్ వేలో దాడి చేసింది మీరు. అంటే ఆ లోటుపాట్లు కావచ్చు, వాళ్ళు చేస్తున్న వాళ్ళ ద్వారా గవర్నమెంట్ చేస్తున్నటువంటి కొన్ని కుట్రలు కావచ్చు, ఫస్ట్ టైం అంత ధైర్యంగా ఎలా బయట పెట్టగలిగారు? దానివల్ల మీకు ఇబ్బంది ఉంటుందని కూడా తెలుసు కదా, మరి ఎందుకు అంత ధైర్యంగా ఎలా బయట పెట్టారు?
My fundamental duty as a political party is to safeguard democracy. It is not about winning. అంటే ఏదైతే ఆధారమో దాన్ని కాపాడుకోలేని కాడికి నువ్వు ప్రజాస్వామ్యం, నువ్వు నీ పార్టీని ఏం కాపాడుకుంటావు? సో ఇదేమనిపించింది అంటే పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు, రెవెన్యూ వ్యవస్థ ఉంది. అంటే నాకు నా థాట్ ఆలోచన ఏముండిందంటే, నువ్వు ఒక సినిమా టికెట్లకి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఒక మండల రెవెన్యూ ఆఫీసర్ దాకా నువ్వు యాక్టివేట్ చేయగలిగినప్పుడు సినిమా టికెట్లకి నేనే ఆలోచించను.
అవును,
అలాంటి సినిమా టికెట్ల గురించి మొత్తం రెవెన్యూ వ్యవస్థను పెట్టగలిగినప్పుడు నువ్వు ఇంతమంది యువతని నువ్వు కూర్చోబెట్టి 5,000 రూపాయలకి కట్టిపడేయటం నాకు ఫస్ట్ బాధ అనిపించింది. రెండు, వాళ్ళ శక్తియుక్తుల్ని నువ్వు చాలా పరిమితం చేస్తున్నావు, అది స్వార్థానికి వాడుకున్నావు. ఒకటి మీ పార్టీ పోషణకి నేను నా కష్టాన్ని అంటే నా స్వేదాన్ని చిందించి రక్తాన్ని చిందించి ప్రతి ఒక్కడు రాష్ట్రంలో ప్రతి ఒక్కడు మీ పార్టీ కార్యకర్తల కోసం మా డబ్బులు ఇవ్వాలి. ఇది చెప్పడానికి భయం ఏముంది?
సినీ పరిశ్రమ పెద్దలు అక్కడ నుండి కొన్ని సమస్యలు చెప్పుకుంటూ వచ్చినప్పుడు వాళ్ళ పట్ల వ్యవహరించిన తీరు కూడా చాలా విమర్శలకు తావిచ్చింది. సో ఎలా చూడాలి దాన్ని, ఆ ఇన్సిడెంట్ని?
అంటే వీళ్ళకేంటంటే చెప్పాను కదండి, బేసిక్ ఆధిపత్యపు అహంకారం అండి. అందరూ వీళ్ళకి లొంగి ఉండాలి. ఎందుకు లొంగి ఉండాలి అంటాను నేను. వాళ్ళు కష్టపడి వచ్చారు, let it be Mahesh గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, ఇంకా చిరంజీవి గారు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ వ్యక్తిగతంగా ఎదిగిన వ్యక్తులు. వాళ్ళ స్కిల్ అండ్ వాళ్ళ ఎబిలిటీ, వాళ్ళ సమర్థత, ప్రతిభ, దాన్ని పెట్టుకొని నువ్వు నీకెందుకు లొంగాలి అంటారు. అయినా వాళ్ళ సంబంధం ఏముంది? ట్రేడ్ బాడీస్ ఉన్నాయి సినిమాకి సంబంధించి. ఆ ట్రేడ్ బాడీస్ని వదిలేసి నువ్వు కూర్చోబెట్టంటే నీ ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి. అందుకని వ్యవస్థల్లో రిప్రజెంట్ చేసే వ్యక్తుల్ని వీళ్ళు వాళ్ళని తగ్గిస్తే వీళ్ళకి ఒక కుత్సితమైన ఆనందం వస్తుంది. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ వీళ్ళు అర్థం చేసుకుంటుంది.
వివేకానంద రెడ్డి హత్య విషయం రాష్ట్ర రాజకీయాలపై ఎలా ప్రభావం చూపించబోతోంది? ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఎవరు తెలిసినప్పటికీ కూడా దాన్ని ఇంకా అరెస్ట్ కూడా చేసి చర్యలు కూడా తీసుకున్న పరిస్థితి కదా.
గులకరాయి పడితే 48 గంటల్లో పట్టుకోగలిగిన వాళ్ళు. మీ చేతుల్లో ఇంతమంది, ఇన్ని వందలాది మంది ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఆ సిఐడి ఉంది. అంటే ఒక నేరస్తుని పట్టుకోవాలి అంటే ఈ ఫోరెన్సిక్స్ వచ్చిన తర్వాత చాలా చాలా తేలిక పట్టుకోవడం. అంటే ఇంత క్లూ ఇచ్చి వెళ్తారంటారు ఒక హంతకుడు. వీళ్ళు కళ్ళ ముందు ఇన్ని క్లూలు ఇచ్చినా కానీ వాళ్ళకి కనిపించట్లేదు. వాళ్ళకి వాళ్ళు ఎవరు గార్డ్ చేసుకున్నారు. కోడికత్తి విషయంలో మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో అంత అంత భయం లేకుండా ఎలా వచ్చి కట్ చేస్తాడు? దానికి అతిగతి దానికే లేదు. ఎవరు చేశారంటే పట్టుకోవడానికి మీకు ఇబ్బంది ఏంటి? పోనీ సిబిఐకి అప్పగించారు, పోనీ ముందుకు తీసుకెళ్లారంటే వాళ్ళని సిబిఐ అధికారులే రానివ్వాల. బీహార్లో 90స్లో ఉన్నంత పరిస్థితి ఉంది మనకి ఇప్పుడు. ఒక సిబిఐ అధికారులు నువ్వు లోపల కోర్టు ప్రాంగణంలోకి రానివ్వని కాడికి ఇంకా మీకు జస్టిస్ ఎలా చేస్తారు అంటే మీరు చాలా మెథాడికల్గా మీరు ఎవరిని గార్డ్ చేస్తున్నారు. That's how వీళ్ళు దీని ఇంపాక్ట్ ఉంటుంది.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 5% కాపులకు ఇచ్చారు, వాటిని జగన్ రద్దు చేశారు. ఇప్పుడు ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఎలా భరోసా ఇవ్వబోతున్నారు? అంటే రిజర్వేషన్ అనేది గతంలో 2-3 సార్లు వచ్చిపోయినటువంటి పరిస్థితి కదా.
I represent entirety of Andhra Pradesh. ఇదేంటి, కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడ్డ ఓసీ కులాలకి ఒక 10% రిజర్వేషన్ కల్పించి చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ రాష్ట్రాలకి మీరు ఆ 10%ని మీరు ఎలా ఇచ్చుకోవాలో మీకు ఇచ్చేసింది. తెలుగుదేశం ఒక 5%ని కాపు కులానికి ఇచ్చింది. ఇతను రద్దు చేశాడు. నాకు తెలిసి అది కక్షపూరితంగా కావాలని చేసింది అనిపిస్తుంది, కక్షపూరితంగా చేశాడు. సో మేము అనుకున్నది ఏంటంటే, నేను కానీ చంద్రబాబు గారు కానీ డిస్కషన్లో ఈడబ్ల్యూఎస్ ఆ రోజు మన మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఏ కులంలో ప్రతి సంవత్సరం ఏ కులానికి ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వాలి, ఆ కులంలో ఉన్న ఎక్కువ మంది దారిద్ర్య రేఖ దిగున ఉన్నారు, ఎక్కువ ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి వారి వారి నిష్పత్తి ప్రకారం ఇవ్వాలి. అది ఎప్పటికప్పుడు దీన్ని పరిగణలో తీసుకుంటూ చేయాలి.
ఈ Janasena కూటమి సీట్ల సర్దుబాటులో భాగంగా కొన్ని చోట్ల మీ పార్టీ నాయకులకు న్యాయం చేయలేకపోయారు. సో వాళ్ళకి ఎట్లా గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళకి ఎలా భరోసా ఇవ్వబోతున్నారు ఏంటి?
కొంతమంది స్థానిక ఎన్నికల్లో ప్రాతినిధ్యం ఇవ్వబడద్దు, కొన్నిసార్లు కార్పొరేషన్స్ ఉన్నాయి, లేదంటే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. వారి ప్రతిభ, వారి సమర్థత, వారి అనుభవం, వాటిని బట్టి వారికి సరైన స్థానాలు పెట్టి గుర్తిస్తారు.
ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, కానీ కొన్ని చోట్ల పోలీసు అధికారుల తీరు చాలా మారని పరిస్థితి, ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఫెయిర్ పోలింగ్ కొంత అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఆ అధికారులకు ఏం చెప్తారు? మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతున్నట్టు పరిస్థితి కదా అక్కడ.
అండ్ అందరినీ పొలిటికలైజ్ చేసి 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 మనం నలిపేసాం. అధికారులు కూడా పక్షం తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇది ఒక్క ఎన్నికలకు సంబంధించి కాదు కదా, దీన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగం కూడా ఆలోచించుకోవాలి, ఎందుకంటే దీని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఏది కూడా అన్నీ అకౌంటబుల్ కదా, జవాబుదారీతనం వహించాలి.